ప్రభునామంలో పరిశుద్ధులైనటువంటి మీ అందరికి కూడా మరోసారి మేము వందనములు తెలియచేస్తున్నాము. మేము ఒక స్థలానికి ప్రయాణం చేస్తున్నటువంటి మార్గంలో ఒక తోట కనిపిస్తుంది. ఇది సాగు చేయబడుతున్నటువంటి పామాయిల్ తోట. ఈ స్థలానికి సంబంధించి ఫలాలు లేదా నాటబడినటువంటి ఈ చెట్లకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు దేవుడు తన గ్రంథం నుంచి మనకి ఏవైతే తెలియచేస్తున్నారో మనం తెలుసుకోవాల్సినటువంటి కొన్ని సంగతులు కొద్ది నిమిషాలు మీతో మేము తెలియచేయాలని ఆలోచన చేస్తున్నాను. రైతు ఆహారాన్ని పండించడానికి నేడు చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తున్నాడు దేశంలో. ప్రతి దేశంలో అనేక మంది ఆహారం తినటానికి రైతు పడుతున్నటువంటి ప్రయాస, వారు చేస్తున్నటువంటి కృషి అనేకులకు ఆహారం అందేలాగా ఉంది. వాస్తవంగా రైతు భూమిని సిద్ధపరచుకోవాలి, భూమిని దున్నాలి, విత్తనములు వేస్తాలి. ఆ విత్తనములు అది ఫలించి పంట రూపంలో, ఆహార రూపంలో మన చేతికి వచ్చినప్పుడు అది మనుషులకు ఆహార పదార్థంగా మార్చబడుతుంది. అలాగా ఎంతో కృషి, వారు విత్తనములు విత్తిన దగ్గర నుంచి ఫలించి పంట కోసేంత వరకు కూడా ఎంతో ప్రయాస దాని వెనకాల ఉంటుంది. కాబట్టి రైతులు అనేకులకు ఆహారం అందించడం కోసం వారి ప్రయాస చాలా గొప్పది. దాన్ని బట్టి వారిని అభినందించవలసిన వారమై ఉంటాం. దేవుడు వారికి అనుగ్రహించినటువంటి ఆధిక్యత అది. అందుని బట్టి దేవునికి కూడా కృతజ్ఞతాస్తుతులు తెలియచేయవలసిన వారమై ఉంటాం. ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏంటంటే, రైతు భూమిని దున్నగలడు, నీళ్లు భూగర్భంలోంచి తీసుకొచ్చి వాటికి అందించగలడు. కానీ అసలు విత్తనములు విత్తటానికి ఆ విత్తనములు ఇచ్చిన వారు ఎవరు అనేది మనుషులు ఆలోచన చేయాలి. అనేకమైనటువంటి పంటలు సాగు చేయబడుతున్నాయి. ఇంతకుముందు మేము వెళ్ళినటువంటి ఒక గార్డెన్లో వాటర్ మిలన్స్, పుచ్చకాయలు పంట, దానికి ఒక విత్తనం. ఇది పామ్ ఆయిల్. ఈ చెట్టు రావటానికి దీనికి విత్తనం వేరు. కాబట్టి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రకమైనటువంటి ఫలాలు, ఆ ఫలాలలో దాచి ఉంచబడినటువంటి విత్తనములు, ఆ విత్తనములే ఆ పంటకి ఆధారంగా ఉంటున్నటువంటి సంగతులు మనకు తెలుసు. అయితే విత్తనములు అందించిన వారు, మనుషులకు వాటిని తెలియచేసిన వారు, ఆహార పదార్థాలుగా మనం తినటానికి భూమిలో విత్తనములను నాటిన వారు, చెట్లను నాటిన వారు దేవుడు. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆ సంగతులు రాయబడి ఉంటాయి. దేవుడు ఆజ్ఞాపించినప్పుడు విత్తనములిచ్చు ఫలవృక్షములు భూమి పుట్టించును గాక అని పలుకుట చేత భూమి మీద ఆహారమును మొలిపించగలిగినటువంటి, ఆహారమును ఇవ్వగలిగినటువంటి అనేకమైనటువంటి విత్తనాలు, ఫల వృక్షాలు భూమి మీదకి తీసుకురాబట్టం జరిగింది. కాబట్టి మొదటి సంగతి ఏంటంటేనో, నేడు భూమి మీద ఉన్నటువంటి ఆయా జాతుల యొక్క వృక్ష ఫలాలు ఏవైతే మనం చూస్తున్నామో మన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటిని, అందుబాటులో ఉంటున్నటువంటి వాటిని తింటున్నాము. ఈ భూప్రపంచం మీద ఎన్నో విధాలైనటువంటి ఫలాలు ఆహార పదార్థాలుగా ఉన్నాయి అంటే అది దేవుడు కృప చూపించి వాటిని భూమి మీద మొలికించేలాగా చేశాడు. కాబట్టి మనుషులకు విత్తనములు దేవుని వలన అనుగ్రహించబడ్డాయి. రెండవది, మనుషులు భూమిని దున్నగలడు, భూమి మీద దాన్ని సాగు చేయడానికి కావలసినట్టుగా సిద్ధపరచగలడు, భూమిలో విత్తనములు వేయగలడు. కానీ ఆ విత్తనములకు శరీరాన్ని ఇచ్చేది మాత్రం దేవుడే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో ఒక సంగతి రాయబడి ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 36వ వచనంలో, ఓ అవివేకి, నువ్వు విత్తునది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా. నీవు విత్తు దానిని చూడగా అది గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే, వట్టి గింజనే విత్తుతున్నావు కానీ పుట్టబోవు శరీరమును విత్తుటలేదు. అయితే దేవుడే తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి శరీరమును ఇచ్చును, మరియు ప్రతి విత్తనమునకును దాని దాని శరీరము ఇచ్చుచున్నాడు. కాబట్టి విత్తనములు విత్తటం మాత్రమే మనుషులు చేస్తున్నారు. ఆ విత్తనమునకు శరీరాన్ని లేదా ఒక రూపాన్ని, అది ఒక వృక్షంలాగా, మొక్కలాగా, అది పంట ఇచ్చేటువంటి ఒక ఫలవృక్షంలాగా మార్చగలిగేది దేవుడే. కాబట్టి దేవుడు ఆశ్చర్యకరుడు. మనం ఆహారం తినటానికి భూమి నుంచి ఆహారం పండించేలాగా, భూమి ఆహారాన్ని అందించేలాగా ఆకాశానికి ఆజ్ఞిస్తున్నాడు, భూమికి ఆజ్ఞిస్తున్నాడు. అపోస్తుల కార్యాలు 14 అధ్యాయం 17 వచనంలో ఆయన ఆకాశం నుండి మీకు వర్షమును, ఫలవంతమైనటువంటి ఋతువులను పంపుచున్నాడు, ఆహారమును మీకు అనుగ్రహించుచున్నాడని మనం లేఖనాల్లో చదువుతున్నాం. కాబట్టి ఈ రోజున ఆహారం తింటున్నటువంటి మనము నిత్యము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, భూమి మీద దేవుడు ఎన్ని విధాలైనటువంటి ఆహార పదార్థాలను భూమి మీద ఏర్పాట్లు చేశాడో అవి మన చేతికి వస్తున్నాయి అంటే దాని వెనకాల ప్రయాసపడుతున్నటువంటి రైతుల యొక్క కృషి, శ్రమ, కష్టం ఉంది. దానికి తోడు మూలమైనటువంటి వాడు, భూమిని నిర్మాణం చేసిన వాడు, భూమి మీద వృక్షములను నాటడానికి ఆజ్ఞాపించిన వాడు, ఆ భూమి ఆహారమును మనకు పండించడానికి నిత్యము వాటికి ప్రభు అయి నడిపిస్తున్నటువంటి దేవునికి మనము ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులమై ఉంటాం. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించాల్సినటువంటి అవసరత ప్రతి మనుషునికి ఉంది. నువ్వు బ్రతకాలంటే, ఆహారం తినాలంటే ఖచ్చితంగా దానికి మూలమైనటువంటి దేవుడు ఎవరో మనుషులు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియచేస్తున్నాం.